నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. గడిగరేవుల దేవస్థానంలో వేరే వారి పత్రికల పేరిట డబ్బు దోపిడీకి లక్ష్మణరావు, శ్రీలక్ష్మి దందాలు ఎలా చేశారో ఇంతకుముందు వీడియోలో చూసాం. అంతకుముందు ఇదే గడిగరేవుల దేవస్థానంలో సోకాల్డ్ ఆలయదర్శిని అనే ఫేక్ పత్రిక పేరిట డబ్బు దోపిడీకి లక్ష్మణరావు ఎలా దందాలు చేశాడో మరి ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. గడిగరేవుల దేవస్థానానికి ఆలయదర్శిని పత్రిక అడ్వర్టైజ్మెంట్ బిల్లు చెల్లించాలి అంటూ 10,000 రూపాయలకి లక్ష్మణరావు ఒక దొంగ బిల్లు పంపాడు. ఆ దేవస్థానంలో 3 ఏళ్ల కిందట ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేసిన ప్రభాకర్ రెడ్డి సంతకాన్ని ఫోర్జరీ చేసి లక్ష్మణరావు ఒక రిలీజింగ్ ఆర్డర్ తయారు చేసి పంపాడు. అడ్వర్టైజ్మెంట్ ప్రచురించిన ఆలయదర్శిని పత్రిక పేజీ అంటూ లక్ష్మణరావు ఒక జిరాక్స్ పేజీని పంపించాడు. ఆలయదర్శిని బిల్లు చెల్లించాలి అంటూ గడిగరేవుల దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్పై ఫోన్లు, ఇతర మార్గాల ద్వారా లక్ష్మణరావు ఒత్తిళ్లు, బెదిరింపులు మొదలుపెట్టాడు. మరి లక్ష్మణరావుకి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఒక లేఖ రాశారు. బిల్లుతో రిలీజింగ్ ఆర్డర్ జిరాక్స్ కాగితం మాత్రమే పంపారు, అయితే ఒరిజినల్ రిలీజింగ్ ఆర్డర్ చూపించాలి అని చెప్పి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆ లేఖలో లక్ష్మణరావుకి సూచించారు. అదేవిధంగా బిల్లుతో పాటు అడ్వర్టైజ్మెంట్ ప్రచురించిన జిరాక్స్ కాగితం మాత్రమే పంపారు, అయితే పూర్తి పత్రికని చూపించాలి అని చెప్పి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆ లేఖలో లక్ష్మణరావుకి సూచించారు. మరి డబ్బు ఇవ్వకుండా ఒరిజినల్ ఆర్డర్ చూపించు, ఒరిజినల్ పత్రిక చూపించు అని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అడగడం లక్ష్మణరావుకి విపరీతమైన ఆగ్రహం తెప్పించింది. డబ్బు ఇచ్చేయకుండా ప్రూఫ్లు అడుగుతావా, నీ పని చూస్తా అనుకున్నాడు. వెంటనే ఆర్టీఐ అస్త్రాన్ని ప్రయోగించాడు. గడిగరేవుల దేవస్థానానికి లక్ష్మణరావు ఒక ఆర్టీఐ దరఖాస్తు పంపించాడు. ఒక ప్రింటెడ్ మూస ఫార్మెట్లో ఆర్టీఐ దరఖాస్తుని గడిగరేవుల దేవస్థానానికి పంపించాడు. దేవస్థానంలోని బంగారు ఆభరణాలు, భూములు, వేలాలు, టెండర్లు లాంటి అనేక అనేక అంశాలకు సంబంధించి సమాచారం కోరాడు. ఒక విధంగా చెప్పాలంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఇవ్వలేనంత సమాచారాన్ని ఇవ్వాలని చెప్పేసి మరి ఆర్టీఐ దరఖాస్తులో కోరాడు. ఈ దరఖాస్తు దెబ్బకి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ భయపడి పేమెంట్ చేసేస్తాడు అని చెప్పి లక్ష్మణరావు ఆశించాడు. అయితే ఆర్టీఐ దరఖాస్తుల ముసుగులో లక్ష్మణరావు బ్లాక్ మెయిలింగ్లకి గడిగరేవుల దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ భయపడలేదు. లక్ష్మణరావుకి ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఒక లేఖ పంపారు. గడిగరేవుల దేవస్థానానికి వచ్చి ఆర్టీఐ యాక్ట్ కింద తనిఖీ చేసుకోవచ్చు అని చెప్పి అనుమతిస్తూ ఆ లేఖని రాశారు. అయితే లక్ష్మణరావు మాత్రం తనిఖీకి హాజరు కాలేదు. కానీ ఫోన్ల ద్వారా బెదిరింపులకు పాల్పడమే పనిగా పెట్టుకున్నాడు. లక్ష్మణరావు సాగిస్తున్నటువంటి ఈ టార్చర్ను ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ భరించలేకపోయాడు. మరి లక్ష్మణరావుపై ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ లీగల్ ప్రొసీడింగ్స్ మొదలుపెట్టారు. గడిగరేవుల దేవస్థానానికి దొంగ బిల్లులు పెట్టి డబ్బు వసూలు కోసం దందాలు చేస్తున్న లక్ష్మణరావుకి అడ్వకేట్ ద్వారా లీగల్ నోటీసు పంపించారు ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు. మరి సుబ్రహ్మణ్యం అనే అడ్వకేట్ గడిగిరేవుల దేవస్థానం అడ్వర్టైజ్మెంట్ ప్రచురణకి గత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనుమతి లేఖ ఇచ్చారనేది అవాస్తవం అని ఆ లీగల్ నోటీసులో రాశారు. అలా పెద్ద మొత్తాన్ని డిమాండ్ చేయడం మీకు అలవాటుగా మారింది అని ఆ లీగల్ నోటీసులో రాశారు. కోర్టు పరిధిలో మీ మీద సివిల్, క్రిమినల్ చర్యలకు దిగడం జరుగుతుంది అని ఆ లీగల్ నోటీసులో రాశారు. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ లీగల్ అప్రోచ్ తో లక్ష్మణరావు తోకముడిచాడు. గడిగిరేవుల దేవస్థానం నుంచి ఆలయ దర్శన దొంగ బిల్లుల వసూలుకి లక్ష్మణరావు మరోసారి అయితే ప్రయత్నించలేదు. ఆర్టీ యాక్ట్ కింద గడిగిరేవుల దేవస్థానంలో తనిఖీకి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనుమతి ఇచ్చినా కూడా లక్ష్మణరావు లీగల్ ప్రొసీడింగ్స్ భయపడి హాజరు కాలేదు. తర్వాత కొన్ని నెలలకి లక్ష్మణరావు మీద ఏమైనా ఫిర్యాదులు ఉన్నాయా అని దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్, డిప్యూటీ కమిషనర్లు అడిగిన సమాచారానికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సమాధానంగా ఒక లేఖ రాశారు. ఆ లేఖలో ఏం రాశారంటే, గడిగిరేవుల దేవస్థానంలో తాను పనిచేస్తున్నప్పుడు దొంగ బిల్లు వసూలు కోసం లక్ష్మణరావు తనని ఇబ్బందులు పెట్టాడు అని చెప్పి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆ లేఖలో రాశారు. మరి బిల్లు కోసం ఫోన్లు చేస్తూ ఇబ్బందులకు గురి చేశాడు అని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆ లేఖలో రాశారు. ఆర్టీ యాక్ట్ కింద అనేక అంశాలపై వాల్యూమినస్ సమాచారం అడిగాడు అని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆ లేఖలో రాశారు. మరి బిల్లు వసూలు కోసం లక్ష్మణరావు ఇబ్బందులు పెడుతున్నందున చివరికి విసిగిపోయి లీగల్ ప్రొసీడింగ్స్ ప్రారంభించాం అని చెప్పేసి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆ లేఖలో రాశారు. లక్ష్మణరావు మాత్రం తన వంకర బుద్ధిని మాత్రం మార్చుకోలేదు. తనకు డబ్బు ఇవ్వలేదన్న ఫ్రస్ట్రేషన్లో లక్ష్మణరావు తన సోకాల్డ్ ఆలయదర్శిని అనే ఫేక్ పత్రికలో పిచ్చిరాతలు రాశాడు. దొంగ బిల్లులు వసూలు కాకపోవడానికి కారణమైన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ను కించపరుస్తూ లక్ష్మణరావు ఆలయదర్శిని పత్రికలో రాతలు రాసుకుని స్వయం తృప్తి పొందాడు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.